ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర, భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం 16, రెండవ భాగం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఇలాంటి విశిష్టమైన అంశాల ద్వారా అవధూతలు సాక్షాత్తు లోక కళ్యాణ ప్రదాతలేనని వారి ధర్మాచరణ ద్వారా మనకు తెలుస్తుంది. అయితే అవధూతలు ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో వ్యవహరిస్తుంటారు. అవధూతలు ఎవరి చిత్తానుసారం వారు వ్యవహరిస్తుంటారే తప్ప ఎవరిని అనుసరించరు. ఎవరి పద్ధతి వారిదిగానే ఉంటుంది. శ్రీ వెంకయ్య స్వామివారు కూడా అంతే. శ్రీ స్వామివారు ఆహారం స్వీకరించే పద్ధతి కూడా ఎంతో విచిత్రంగా ఉంటుంది. మొదట ఆయన విస్తరి నిండా అన్నం పెట్టించుకుంటారు. దాని అంచు వెంబడి కట్టలాగా తయారు చేస్తారు. అందులో మళ్ళీ అన్నం పెట్టించుకుంటారు. అందులో మజ్జిగ పోయించుకుంటారు. ఏ మిరపకాయల కారమో వేయించుకుంటారు. విస్తరి చుట్టూ ఉన్న అన్నాన్నంతా ఏ వైపుది ఆ వైపుకు నేలపై చల్లుతారు. అందులో కొంత అన్నాన్ని ముద్దలుగా చేసి విస్తరి చుట్టూ పెడతారు. ఆ అన్నాన్ని ఏ చీమలకో కాకులకో కుక్కలకో పెట్టేస్తారు. ఏ ఒకటో రెండో ముద్దలు మాత్రం స్వామివారు ఆరగిస్తారు. ఇక వడ్డించమని మళ్ళీ అడిగేది లేదు. చాలా కొద్ది అన్నాన్నే ఆయన తినేవారు. అన్నంలో ఒక్కోసారి పండు మిరపకాయలు లేకపోతే ఉప్పుగల్లో ఎర్రగడ్డో వేసుకుంటే వేసుకుంటారు, లేకుంటే అది లేదు. విస్తరిలో అన్నాన్ని అలా నేలపై చల్లుతున్నారెందుకు స్వామి అంటే, చీమలు తినాలి కదయ్యా అనేవారు స్వామివారు. ఒక్క మనుషుల మీదనే కాదు, పశుపక్షాదుల మీదనే కాదు, చివరికి చీమల మీద కూడా స్వామివారు అంత జాలి చూపేవారు. ఇవన్నీ స్వామివారి భక్తులకు బాగా తెలిసిన విషయాలే. స్వామివారు అన్నం తినే సమయంలో ఎవరైనా భక్తులొస్తే ఆ అన్నాన్ని చేతితో 3 సార్లు అద్ది, ఇది అందరికీ పెట్టండి అయ్యా, జబ్బులు పోతాయి అనేవారు. అలా స్వామివారు చెప్పినట్లు చేసి దీర్ఘకాలంగా ఉన్న జబ్బుల్ని పోగొట్టుకున్నవారు ఎందరో ఉన్నారు. ఆయా రోజుల్లో ఆయా ప్రాంతాల్లో ప్రజలు ఆ మహాత్ముని లీలలను మహిమలను కళ్ళారా తిలకించిన వారే. అసలు స్వామివారు తొలుత ఎన్నో ఏళ్లపాటు అన్నం నీళ్లు లేకుండానే అడవుల్లో తిరిగారు. ఆ తర్వాత ఊళ్ళల్లో తిరిగే రోజుల్లో తాటాకు రేకలో భిక్షాన్నం అడిగి పెట్టించుకునేవారు. అన్నం లేకుంటే ఉత్త మిరప్పొడినే రేకలో పోసుకుని దాంట్లో వేడి నీళ్లు పోయించుకొని గటగటా తాగేసేవారు. ఆ తర్వాత కొంతకాలం స్వామివారు జావ తాగేవారు.
ఇలా అన్నం మీద ఎలాంటి ప్రత్యేకమైన ఆసక్తి లేకుండా కేవలం ఊపిరి బిగబట్టుకోవడం కోసమే స్వామివారు అన్నం తినేవారు. అయితే ఎవరూ ఆకలితో ఉండకూడదని, ఆకలైన వారికి అన్నం పెట్టాలని శిష్యులను ఎప్పుడూ పురమాయిస్తుండేవారు. ఎవరైనా భక్తులు వేళగాని వేళలో స్వామివారి వద్దకు వచ్చేందుకు బయలుదేరినా వారు ఏ గ్రామం నుంచి ఇక్కడికి బయలుదేరారో, ఎంతమంది వస్తున్నారో అన్నీ సర్వజ్ఞులైన స్వామివారికి ఎరుకే కనుక, అయ్యో మరో నలుగురికి అన్నం ఉండేట్లు చూడండి అయ్యో అని స్వామివారు ఆశ్రమంలోని తన శిష్యులు సేవకులకు చెప్పేవారు. అయితే అప్పటికే అన్నం అయిపోయి ఉంటే రావాల్సిన వారు వచ్చాక ఆశ్రమంలోని వారు తటపటాయిస్తుంటే, లోపలికి వెళ్ళి చూడండి అయ్యా అన్నం ఉందేమో అనేవారు స్వామివారు. లోపలికి వెళ్ళి గిన్నెల్లో చూస్తే ఆ నలుగురికే కాదు మరో నలుగురికి కూడా సరిపోయే అన్నం ఉండడం చూసి అక్కడున్న వారంతా ఎంతగానో ఆశ్చర్యపోయేవారు. ఇలాంటి లీలలు కోకొల్లలు. స్వామివారు తరతమ భేదాలేమీ లేకుండా ఎవరేమి పెట్టినా తినేవారు. రుచి అన్నదే అసలు పట్టించుకునేవారు కాదు. ఎవరైనా లడ్డూలు తెచ్చిచ్చినా అందులో ఒకటి తీసుకుని దానిలో కొంచెం కారమో పచ్చడో కలుపుకొని తినేవారు. ఎవరైనా అన్నం పెడితే అంతా కలిపి తాటాకు రేకలో వేసుకుని అక్కడున్న వారందరికీ ముద్దలు చేసి పెట్టేవారు. తాను మాత్రం రెండో మూడో ముద్దలు మాత్రమే తినేవారు. ఇంకా మిగిలితే ఏ చీమలకో కాకులకో వేసి సంతోషించేవారు. ఒకసారి భక్తులు శనగపప్పు, బెల్లం, కొబ్బరి పొడి కలిపి ఒక డబ్బాలో వేసి ఉంచితే ఒక్కోసారి స్వామివారు ఆ పొడిని తినేవారు. భక్తులు ఒకసారి పొరపాటున ఆ డబ్బా బదులుగా సీకాయ పొడి డబ్బాను దాని స్థానంలో ఉంచితే ఆ సీకాయ పొడినే తీసుకుని స్వామివారు ఎంతో ప్రీతిగా తినేశారు. ఇక తాగేందుకు మంచినీళ్ళు అడగడం ఎన్ని సంవత్సరాలకో తెలియదు. స్వామివారు అప్పట్లో మంచినీళ్లు తాగి 15 సంవత్సరాలైందట. ఎవరైనా వేడినీళ్లలో కాస్త చక్కెర వేసిస్తే తాగేవారు, లేకుంటే లేదు. ఎక్కువగా రాగి అంబలి, వెల్లుల్లి, మిరప్పొడి ఇవే స్వామివారి విచిత్రమైన ఆహారం. ఆ ఆహారాన్ని అలా తిని బతకడం ఏ మానవమాత్రుడికి సాధ్యం కాదని వేరే చెప్పాలా? అంతేకాదు, తన కోసం ఎంతో దూరం నుంచి వచ్చిన భక్తులు ఆకలితో ఉంటే చూడలేని దయార్ద్ర హృదయం స్వామివారిది. తాము భిక్షాన్నం స్వీకరిస్తున్న కొందరు భక్తులు స్వామివారి పట్ల దైవభావంతో తృణమో పణమో వితరణ చేసిన అదంతా కూడా స్వామివారు ఏ రోజుకా రోజు తనకంటూ ఏమీ మిగుల్చుకోకుండా ఆ రోజే వాటిని భక్తులకో సేవకులకో ఇచ్చేసేవారు. అలా చేయడంలోనే స్వామివారికి ఆనందంగా ఉండేది.
ముఖ్యంగా స్వామివారు ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టేందుకు ఎంతగానో తాపత్రయపడేవారు. ఆకలైన వారికి అన్నం పెడితే ఎంతో పుణ్యమని, ఆ భగవంతుడు కరుణిస్తాడని భక్తులందరికీ పదే పదే చెప్పేవారు. అందరూ మానవత్వంతో మెలగాలని, సాటి మనుషుల బాధలను పట్టించుకుని వారి కష్టాలు తీర్చేందుకు వీలైనంతగా సాయపడాలని పదే పదే చెప్పేవారు. అయితే స్వామివారికి ఇతరుల ఆకలి తీర్చడంలో ఉన్న శ్రద్ధ తన విషయంలో మాత్రం అసలు ఉండేది కాదు. ఫలానా సమయానికి తినాలని కానీ జావ తాగాలని కానీ ఎప్పుడూ అనుకునేది లేదు. ఎవరో జావ పోస్తే తాగేవారు, లేకుంటే లేదు. ఎప్పుడూ ఆహారం తినాలనే విషయంపై ధ్యాస పెట్టేవారు కాదు. ఎన్ని రోజులైనా అంతే. ఇలా ఎంతో పవిత్రము, అందరికీ ప్రాణాధారము, మరెంతో పుణ్యప్రదము, అన్నిటికీ మించి స్వామివారికి ప్రీతిపాత్రము అయిన అన్న వితరణ నేటికీ గొలగమూడిలోని శ్రీ వెంకయ్యస్వామివారి ఆశ్రమంలో నిరంతరం నిరంతరాయంగా జరుగుతూనే ఉండడం ఎంతో విశేషం. నేటికీ నిత్యం తండోపతండాలుగా గొలగమూడికి వచ్చే భక్తులకు స్వామివారి ఆశ్రమంలో అన్నప్రసాద వితరణ జరుగుతూనే ఉంది. ఒక్కోసారి వందల వేలల్లో భక్తులు వచ్చినా అన్నప్రసాద వితరణ మాత్రం అసలు ఆగేదే లేదు. ప్రత్యేకించి స్వామివారి ఆరాధనోత్సవాల్లో రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు వేలు లక్షల సంఖ్యలో వస్తూనే ఉంటారు. అయినా వారందరికీ స్వామివారి దర్శనానికి కానీ అన్నప్రసాదానికి కానీ ఏనాడు కొరత అన్నదే ఉండదు. ఇదంతా కూడా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి కృపా కటాక్షమే. మరి భక్తులు గొలగమూడికి వచ్చి స్వామివారి మందిరంలో తొలుత అగ్నిగుండానికి ప్రదక్షిణలు చేసి స్వామివారి దయామూర్తిని కనులారా దర్శించుకుంటూ స్వామివారి సమాధికి నమస్కరించుకుంటారు. ఆ తర్వాత నేరుగా వెళ్ళి సమీపంలోనే ఉన్న శ్రీ వెంకయ్య స్వామివారి కుటీరాన్ని దర్శించుకుంటారు. స్వామివారు భౌతికంగా ఉన్నప్పుడు ఆ కుటీరంలోనే ఉండేవారు. ఇదెంతో పుణ్యప్రదమైన స్థలం. అక్కడ నేటికీ భక్తులకు స్వామివారి రక్షాదారాలను ఇస్తూనే ఉన్నారు. స్వామివారు గతంలో నివాసం ఉన్న ఈ చిన్ని కుటీరాన్ని ఆశ్రమ నిర్వాహకులు నేటికీ ఎంతో చక్కగా పరిరక్షిస్తూనే ఉన్నారు. ఇక్కడ ఇచ్చే ఎంతో పవిత్రమైన సర్వమంగళప్రదమైన రక్షాదారాలను చేతికి కట్టుకున్న భక్తులు అక్కడే కొద్దిసేపు విశ్రమించి స్వామివారిని ధ్యానించుకుంటారు. ఆ తర్వాత సమీపంలోనే ఉన్న స్వామివారి నిత్యాన్నదాన భవనంలోకి వెళ్ళి అక్కడ అన్నప్రసాదాన్ని భక్తితో స్వీకరిస్తుంటారు. అయితే అది కేవలం అన్నప్రసాదం కాదు, సాక్షాత్తు ఆ స్వామివారి ప్రసాదం. అది దైవ ప్రసాదంగా భక్తులు భావిస్తారు. ఆ అన్నాన్ని కళ్ళకద్దుకుని భక్తితో ఓం నారాయణ ఆదినారాయణ అనుకుంటూ ఆ భగవంతుని మనసులోనే ప్రార్థించుకుని ఆపద్బాంధవుడు సద్గురుదేవుడు అయిన అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారిని మనసారా తలుచుకుని ఆ ప్రసాదాన్ని భక్తులంతా ఎంతో సంతోషంగా స్వీకరిస్తుంటారు.
శ్రీ స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తే అన్ని కష్టాలు సమసిపోతాయని, కోరిన కోరికలు కూడా నెరవేరుతాయని భక్తులందరికీ తెలిసిన విషయమే. గొలగమూడికి వచ్చి మీరు ఏదనుకుంటే అది అయ్యేదే కదయ్యా అని స్వామివారు భక్తులకు ఏనాడో అభయం ఇచ్చి ఉన్నారు. అంతేకాదు, వెంకయ్య పేరు మీద పిడికెడు మెతుకులు పెట్టిన వారికి, తెచ్చిన వారికి వారి వారి మంచి చెడ్డలు మనమే చూడొద్దాయ్యా అని స్వామివారు అనేవారు. అలా అన్నట్లుగానే తన పేరు మీద అన్నదానం చేసేవారి యోగక్షేమాలను స్వామివారే చూసుకునేవారు. అలాంటి అన్నదాతలకు స్వామివారు ఎల్లప్పుడూ రక్షగా ఉండి వారిని అనుగ్రహిస్తూ వారి కష్టనష్టాలు తీరుస్తూనే ఉంటారు. ఇంతటి పుణ్యమూర్తి ఇంకెవరున్నారు? మిగిలిన అధ్యాయాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.